Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం ఎస్ఎస్ జ్యువెలర్స్ అండి. వీళ్ళది వచ్చేసి బేగం బజార్లో అయితే షాప్ ఉంటుందండి. వచ్చేసి నాసిక్ ప్లాజాలో ఉంటుంది, కాలియా గల్లీ, బేగం బజార్. టోటల్గా 2 ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకి వచ్చేసి రబ్బర్ బ్యాండ్స్, హెయిర్ బ్యాండ్స్, అలా హ్యాండ్ బ్యాగ్స్ ఆ కలెక్షన్ అయితే ఉంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి బ్యాంగిల్స్కి సంబంధించిన కలెక్షన్ అయితే ఉంటుంది. ఇంకా సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి జ్యువెలరీ కూడా ఉంటుంది. అసలు టోటల్ కలెక్షన్ ఎలా ఉంది, వీళ్ళ దగ్గర ప్రైజెస్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈరోజు కలెక్షన్ ఏం చూపిస్తున్నారండి?
ఇవి చోకర్స్ అక్క.
చోకర్స్
130 పడుతుంది ఇది.
130 జస్ట్. వావ్, ఎంత బాగుందండి, రియల్లీ చాలా బాగుంది. 130 రూపీస్.
ఇది ఇంకో ఎవరు కూడా వేసుకోవచ్చు. ఇది 140 పడుతుంది.
140 చోకర్. ఓకే, చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చు, పెద్ద వాళ్ళకైనా పెట్టచ్చు. బాగుందండి, అమ్మవారిది వచ్చేసింది.
పెద్దది కూడా పెట్టు. ఇది లాంగ్, ఇది పెద్దవాళ్ళు అడుగుతారు కదా అక్క.
ఓకే, 130.
ఇది 130 పడుతుంది.
ఇక్కడ చైన్ కూడా వస్తుంది కదా మనకి.
చైన్ కూడా వస్తుంది.
130. ఓకే
ఇంకో ఇది చేతికి కూడా పెట్టొచ్చు, వంకి టైప్.
ఓకే, వంకి టైప్ నెక్ కైనా పెట్టుకోవచ్చు, చేతికైనా పెట్టుకోవచ్చు.
120 పడుతుంది.
జస్ట్ 120. రియల్లీ ఎంత బాగుందో అండి, చూడండి ఎంత బాగుందో, అమ్మవారిది వచ్చేసింది. ఓకే, ఇవన్నీ జ్యువెలరీ సెట్ అండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి.
ఇది 540 పడుతుంది.
జస్ట్ 540. ఓకే, చాలా బాగుంది.
ఇంకో ఇది చూడు ఒక 410, 415,
415. ఓకే, చాలా బాగుంది ఇది కూడా. మనకి ప్రతి దాంట్లో కూడా ఇలా స్టాక్ అయితే బల్క్ లో ఉంటుంది అనమాట. ఎందుకంటే హోల్సేల్ షాప్ కదా, మినిమం బిల్ వచ్చేసి 5000 చేయాల్సి ఉంటుంది. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ప్రతిదీ కూడా హోల్సేల్లో ఇస్తారు, హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. ప్రతిదీ అన్నీ కూడా మనకి బల్క్లో తీసుకునేలా స్టాక్ కూడా ఉంటుంది. ఇది ఎంత పడుతుంది?
540,
జస్ట్ 540. ఓకే, ఇది కూడా సేమ్ డిజైన్. నెక్స్ట్ ఇది కొంచెం హెవీగా ఉంది. ఇది ఎంత పడుతుంది?
580.
580. ఓకే, లాంగ్ చైన్స్ అండి. లాంగ్లో కూడా లాంగ్ హారాలలో మీకు కొన్ని మోడల్స్ ఒక 4-5 అయితే చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ వన్ ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది 785,
785. చూడండి, కాస్ట్లో ఇది వచ్చేసింది మొత్తం టోటల్గా మనకి అమ్మవారిది లాకెట్ వచ్చేసింది. నెక్స్ట్ ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
655.
జస్ట్ 655. ఓకే, ఈ థర్డ్ ఇది వచ్చేసి
ఇది 780.
ఓకే, చాలా బాగుంది కదా. ఇది కూడా ఒక్కటి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కొంచెం స్టోన్ లాగా ఉండాలి అనుకుంటే మీరు ఇలా తీసుకోవచ్చు. దీని ప్రైస్ కూడా 795 అలా పడుతుంది. ఇది కూడా బాగుందండి.
ఓకే, కాంబో సెట్ లాగా తీసుకోవాలనుకుంటే మీరు ఇలా తీసుకోవచ్చండి. షార్ట్ అండ్ ఫుల్ అయితే వచ్చేస్తుంది అనమాట. లాంగ్ వస్తుంది, షార్ట్ వస్తుంది, ఇలా ఇయర్ రింగ్స్ అయితే వస్తుంది మనకి. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్, ప్రతి దాంట్లో మోడల్స్ చాలా ఉన్నాయి. నేనైతే కొన్ని కొన్ని కలెక్షన్ చూపిస్తున్నాను.
1020.
ఓకే, 1020 రూపీస్. చూడండి ఎంత బాగుందో రియల్లీ. లాకెట్ కూడా చాలా బాగా వచ్చేసింది. నెక్స్ట్ ఇవి చూద్దాం. ఈ మోడల్ కూడా చాలా బాగుంది. ఎన్రోల్ టైప్ వచ్చేసింది. దీని ఎంత ప్రైస్? 1380 రూపీస్. ప్రతి దానిపైన మీకు ప్రైస్ అయితే ఉంటుందండి, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి దాని మీద ప్రైస్ ఉంటుంది. షాప్ని విజిట్ చేసి మీరు చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇదెంత పడుతుంది మనకి? 1480. చూడండి ఎంత బాగుందో అసలు. మీకు కవర్ ఉండడం వల్ల కరెక్ట్గా తెలియట్లేదు కానీ సూపర్ షైనింగ్గా ఉంది.
850.
850 ఓన్లీ. ఓకే, సింగిల్ వస్తుంది. ఓకే, ఇంకా చాలా ఉన్నాయండి ఇవన్నీ కలెక్షన్స్. ఇది చూడండి ఎంత బాగుందో. దీని ప్రైస్ ఎంత?
520.
Just 520 rupees. Okay, చాలా బాగుంది కదా. దీంట్లో కూడా మనకి మల్టిపుల్ కలర్స్ కొంచెం సేమ్ ఉంటుంది, బట్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. డిజైన్ని బట్టి మనకి ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి నాన్ పట్టి మోడల్ అయితే వచ్చేస్తుంది.
భయ్యా
చాలా బాగుందండి. ఇప్పుడు ట్రెండింగ్, అందరు కూడా వేసుకుంటున్నారు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని ఏం లేదు.
255.
255.
25.
ఓకే, 255 అండి. 255 రూపాయలకే. చూడండి అసలు ఎంత బాగుందో. ఇది చూడండి, ఈ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మ్యాక్సిమం ట్రెండింగ్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను నేను. ఇదెంత అండి ఇప్పుడు మీరు చూపించేది?
ఇది 360.
Just 360. Okay, just 360 rupees అంట. ఓకే, బాగుంది. ఇది చూడండి ఇంకొక డిజైన్. ఇది చూడండి అసలు ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఇట్లా బీడ్స్తో రాణి హారమ్స్ వస్తున్నాయి కదా. ఆ డిజైన్లో అయితే మీకు బ్లూ కలర్, ఇక్కడ కలర్ అనేది చేంజ్ అవుతుంది. లాకెట్ పెండెంట్ అయితే సూపర్ ఉందండి. మనకి లేయర్స్ కూడా ఇది ఎక్కువ లైన్స్ ఉంది. ఇంకా దీంట్లోనే చూడండి, ఇది గ్రీన్ కలర్, ఇది వచ్చేసి మనకి లైట్ బేబీ పింక్ కలర్. ఇంకా అన్ని కలర్స్ కూడా దొరుకుతాయి. లేదు మాకు ఇలా హెవీగా వద్దు, సింపుల్గా కావాలి అంటే ఇలా వన్ లైన్లో కూడా తీసేసుకోవచ్చు. ఇవి ఎంత పడుతుంది?
ఇది 84.
Just 84 rupees. Okay, సింపుల్గా కావాలి అంటే సింపుల్గా, గ్రాండ్గా, హెవీగా ఉండాలంటే హెవీగా, అన్ని రకాలు ఉంటాయి. ఇది చూడండి అసలు లాకెట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఎంత బాగుందో లాకెట్. దీంట్లో కూడా అన్నిట్లలో కలర్స్ ఉంటాయి కదా. ఎంత ప్రైస్?
ఇది 620.
620 రూపీస్. వావ్, చాలా బాగుంది.
ఇవి చూడండి, ఇంకొన్ని మోడల్స్ అయితే స్పీడ్గా చూపిస్తున్నాను. ఇలా బీడ్స్ వచ్చేసి మనకి లాకెట్ వస్తుంది, 110 రూపీస్ అలా పడుతుంది. మనకి లాకెట్స్ అనేవి చేంజ్ అవుతాయి. ఇది కూడా లాకెట్ విత్ బీడ్స్ ఉంది, 210 రూపీస్. ఇంకా ఇంతకుముందు చూపించాను కదా, దాంట్లో కలర్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఇలా కలర్స్ అయితే ఉంటాయి. ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్ డిజైన్ అండి.
కమ్మలతోటి.
ఓకే, ఇయర్ రింగ్స్ కూడా వస్తాయంట దీనికి. దీని ప్రైస్ చూసిన 440 రూపీస్ అండి. ఓకే, దీంట్లో కూడా సేమ్ కలర్ కావాలంటే సేమ్ ఒకటే కలర్ ఉంటుంది, లేదా మల్టీ కలర్ కూడా ఉంటుంది. ఇంకా ఇక్కడ చూడండి, చిన్న లాకెట్ కావాలి అంటే చిన్న లాకెట్ తీసుకోవచ్చు. అంటే పెద్దగా వద్దు, కొంతమందికి పెద్దగా నచ్చదు కదా, సో చిన్న లాకెట్ కూడా తీసుకోవచ్చు. దీని ప్రైస్ చూద్దాము, 220 అలా ఉందండి. ఒకసారి వడ్డానాలు చూడండి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళకి అందరికీ వడ్డానాలు అయితే దొరికిపోతాయి వీళ్ళకి. సైజ్ ఫస్ట్ చిన్న చూపించిద్దాం. ఇది ఎంత అండి ప్రైస్?
390.
390. ఓకే, 390 చిన్న పిల్లలకి పెట్టవచ్చు.
Scissor item.
Okay, సీజర్డ్ వచ్చేసింది మనకి, బాగుంది. నెక్స్ట్ ఇదా
ఇది 340 medium.
340 medium size. Okay, ఇది పెద్దవాళ్ళకి. ఇది ఎంత పడుతుంది?
420.
420. ఓకే ఓకే, హెవీగా కావాలంటే హెవీ. ఇది
840, 890.
890. ఓకే చూడండి, 890 రూపీస్కే బ్యూటిఫుల్ వడ్డానం అయితే వచ్చేసింది. ఇంకా మీకు హెవీగా కావాలంటే హెవీగా కూడా ఉంటాయి. ఇప్పుడు చూపిస్తుంది వచ్చేసి ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూపిస్తున్నామండి. ఇయర్ రింగ్స్ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది, రీజనబుల్ ప్రైస్. ఇవి ఎంత పడుతుంది?
72, 72.
జస్ట్ 72. ఓకే, దీంట్లో ఇది చూడండి, ఇది కూడా బాగుంది కదా, 72. ఇవన్నీ 72. ఓకే, చాలా క్యూట్గా ఉంది. ఓకే, నెక్స్ట్ వేరే మోడల్, జుమ్కీస్ మోడల్ అనమాట. మనకి బుట్టాలు కొంతమందికి ఇప్పుడు మళ్ళీ ఇష్టంగా తీసుకుంటున్నారు కదా. ఎంత? 165. ఓకే, 165 రూపీస్ అండి. ఇవన్నీ కూడా మనకి బుట్టాలలోనే డిజైన్స్ అయితే అసలు ఎంత కలెక్షన్ ఉందో, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంది. ఓకే, నెక్స్ట్.
పెద్దవాళ్ళకి.
ఓకే, ఇవి పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకి. ఓకే, స్టడ్స్ అండి, చిన్నగా స్టడ్స్ వచ్చేసాయి అమ్మవారిది.
48, 48.
ఎంత? 48. నమ్మలేని ప్రైస్ అండి, జస్ట్ 48.
కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
ఓకే, ఎంత? 84. ఓకే, చిన్న జుమ్కి ఇచ్చారు కిందకి, బాగుంది, డైలీ వేర్కి పనికొస్తుంది. ఓకే, ఇందులో ఏ డిజైన్ అయినా మనకి సేమ్ ప్రైజా? ఓకే, 84 రూపీస్ అండి. ఏదైనా ట్రెడిషనల్గా చిన్నగా ఉండాలి అంటే ఇట్లా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇంకో జుమ్కాలే అండి, చాలా బాగున్నాయి చూడండి, సింపుల్గా.
42,
ఎంత? 42.
40,
42 అంట. ఇవి కూడా కొంచెం హ్యాంగింగ్ టైప్లో కావాలి అనుకుంటే మీరు ఇలా తీసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి
84.
84.
అలాగే వాపస్.
ఓకే, జస్ట్ 84 అండి. ఓకే, ఇది ఇవి చూడండి, చాలా బాగుంది కదా. గుంట పూసల వాటి మీదకైతే కరెక్ట్గా పేర్ అవుతుంది. వీటి ప్రైస్ ఎంత అండి?
72.
72, ఓన్లీ 72. ఇది చూడండి, ఇవి కూడా ఇయర్ రింగ్సే, ఎంత బాగున్నాయో రియల్లీ. మీకు డ్రెస్ మ్యాచింగ్, శారీ మ్యాచింగ్ కావాలి అంటే ఇలా కూడా తీసుకోవచ్చు. వీటి ప్రైస్ ఎలా పడుతుందండి?
96.
96. ఓకే. ఇవేం కలెక్షన్ అండి?
ఇది విక్టోరియన్ టైప్ ఉంది.
ఓకే, ఎంత ప్రైస్?
90 రూపీస్.
జస్ట్ 90 రూపీస్. అన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మనకి. 90 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. కలర్స్ అయితే లైట్ అండ్ డార్క్ అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. 90 రూపీస్ అంట. లాకెట్ కూడా చాలా బాగుంది కదా, చూడండి అసలు ఎంత బాగున్నాయో. జస్ట్ అంటే జస్ట్ 90 రూపీస్లోనే వచ్చేస్తుంది. ఇవెంత ప్రైస్? ఇవి వచ్చేసి beads 80.
ఇది 80 rupees పడుతుంది.
ఓకే, ఓన్లీ 80 రూపీస్ అంట. లాకెట్ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో అమ్మవారిది. మనకి బీడ్స్తో వచ్చేసింది టోటల్గా. దీంట్లో కూడా అన్ని కలర్స్ ఉన్నాయండి బీడ్స్వి. మల్టీ కలర్ కావాలంటే మల్టీ కలర్, లేదు మీకు సపరేట్గా ఈ కలర్ కావాలంటే ఆ కలర్ అయినా తీసుకోవచ్చు. వైట్ ఉంది, గోల్డ్ ఉంది, ప్రతి కలర్ అయితే అవైలబుల్గా ఉంది. సీజెడ్. ఓకే, లాకెట్ వచ్చేసి మనకి సీజెడ్ టైప్లో అయితే వచ్చేసింది. ఎంత?
60.
Just 60 rupees. Okay, దీంట్లో కూడా చాలా కలెక్షన్ ఉంది. ఏది తీసుకున్నా కూడా హ్యూజ్ కలెక్షన్ ఉంటుందండి. ఎందుకంటే బల్క్లో తీసుకెళ్తుంటారు కదా, ఒక్కొక్కరు 10 10 20 20 తీసుకెళ్తుంటారు. క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తారు. క్వాలిటీ క్వాంటిటీ రెండు ఉంటాయి. నెక్స్ట్ ఇవి నల్ల పూసలు చూడండి, బ్లాక్ బీడ్స్. ఇవి ఎంత పడుతుందండి?
84.
84. ఓకే ఓకే, ఇది ఒక మోడల్. ఇవన్నీ సేమ్ ప్రైసా?
అన్నిటికీ రేట్ వేరు ఉంది, డిజైన్ బట్టి రేట్ ఉంది.
ఓకే,
ఇంకో ఇట్లా.
సింపుల్గా కావాలంటే సింపుల్గా. ఓకే, ఇవి ఎలా పడుతున్నాయి?
ఇది 896 పడుతుంది.
96. ఓకే, దీంట్లో కూడా డిజైన్ బట్టి మారుతుంది కొంచెం కొంచెం. ఓకే, ఇది కొంచెం ట్రెడిషనల్ లుక్లో ఉండే కానీ.
ఇది ముస్లిమ్స్ చేసుకుంటారు ఇట్లా.
ఓకే, ఎంత?
ఇది 42 పడుతుంది.
42. ఓకే, ఇవెంత?
ఇది 60 రూపీస్ పడుతుంది.
ఓకే, ఇవి కూడా ఉన్నాయి సింపుల్గా కావాలంటే.
ఇది 96 పడుతుంది.
96. ఓకే
మా దగ్గర ట్రెండింగ్ ఐటమ్.
ఓకే, బాగుంది సింపుల్గా. ఎంత?
ఇది 66 రూపాయలు పడుతుంది.
జస్ట్ 66. ఓకే, ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. కొంచెం కొంచెం అయితే నేను చూపిస్తాను.
ఇది సిజెట్ ఐటమ్.
సీజెడ్లో వచ్చేసింది. ఓకే, ఇవెంత?
ఇది 150 పడుతుంది.
150. ఓకే,
ఇంకో ఇది 96 రూపాయలు పడుతుంది.
సింగిల్ లైన్ వచ్చింది. ఓకే, పైన కూడా ఉన్నాయి ఇంకా మనం ఇంతకుముందు చూపించిన మోడల్లోనే.
సైజెస్ కూడా ఉన్నాయి దాంట్లో.
ఓకే, ఇవి రింగ్స్ కదా? ఎంత?
బాక్స్ 96.
96కి బాక్స్ అండి. ఓకే, నెక్స్ట్ ఇవి ఇయర్ రింగ్స్. ఓకే, ఎంత అండి?
42.
42. ఓకే.
కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
ఓకే, ఇవెంత?
ఇది కూడా 42.
42 ఓన్లీ. మల్టీ కలర్ కూడా ఉన్నాయి. ఇదెంత?
48.
జస్ట్ 48 రూపీస్. చూడండి ఎంత బాగుందో. ఓకే,
36.
జస్ట్ 36. ఓకే, ఎంత అండి?
36.
ఓకే, ఇవి పెద్ద పెద్ద jhumkis.
60 rupees. Hanging మంచిగా వస్తుంది.
66. Okay, only 60.
6.
Okay, 60. Next ఇవి
36.
36. ఓకే, ఇవెంత?
60 రూపీస్.
60 రూపీస్. ఓకే, ఇవెంత అండి?
ఇది 42. ఓకే,
42. ఇవి
42.
సేమ్. ఓకే ఓకే,
ఇది కూడా 42.
ఇవి ఓకే, కొంచెం హ్యాంగింగ్ పెద్దగా వచ్చింది.
60 rupees.
60 rupees. Okay
ఇది shirt set 24 rupees.
okay, 60 రూపీస్కి ఒక ప్యాకెట్ ఇట్లా వస్తుంది. ఓకే, ఎంత? ప్రెస్సింగ్ కదా ఇవి. ఎంత అండి?
ఇది 42 షీట్.
42కి షీట్. ఓకే, ఇదెంత?
ఇది 120 పడుతుంది.
120. సింగిల్ లైన్ ఉంటుందా?
డబల్ లైన్ ఉంటుంది ఇట్లా.
డబల్ లైనా?
చైన్కి డబల్ వస్తుంది.
చైన్కి డబల్ వస్తుంది ఇక్కడ.
ये 72 है, 72.
ఇదెంత ఉంది?
ఇది 72 పడుతుంది.
ఓకే,
ये 84 का। ఇది 84.
84. Okay, next.
ఇంకో ఇది కూడా ఇట్లా వస్తుంది, ball types.
Okay
84 పడుతుంది.
ఓకే
ఇది 42 పడుతుంది.
ఓకే,
ఇది 110 పడుతుంది.
110. Okay
ఇంకో
ఓకే, సింగిల్ చిన్న ఉంది.
60 రూపీస్. ఇది 72.
ఓకే, 130.
130.
130. ఓకే, ఇవన్నీ లాంగ్ వస్తాయండి. మనం ఇంతకుముందు షార్ట్ చూసాం కదా, ఇవి లాంగ్ వస్తుంది. ఇది ఎంత ప్రైస్?
170.
170. వావ్, ఎంత బాగుందో లాకెట్ చాలా బాగా ఇచ్చేసారు. దీంట్లో లాంగ్లో కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
డిజైన్స్ ఉన్నాయి దాంట్లో.
ప్రతి దాంట్లో డిజైన్స్ ఉన్నాయి. ఇవి లాంగ్, ఇవి కూడా లాంగేనా?
ఇవి షార్ట్స్.
ఇవి షార్ట్. ఓకే, షార్ట్. ఇవి మళ్ళీ ట్రెండింగ్లో ఉంది. ఇదెంత?
ఇది 72.
72.
ఇది 36.
36. ఓకే, ఇవెంత హిప్ బెల్ట్స్?
ఇది 50 నుంచి స్టార్టింగ్ ఉంది.
50 నుంచి స్టార్టింగ్ ఉంది. ఓకే,
210 పడుతుంది
210కి ఒకటి మొత్తం షీట్.
షీట్.
ఓకే ఓకే ఓకే.
ఇది 180 పడుతుంది. ఇది 84 పడుతుంది. 144 షీట్ అక్క.
144కి షీట్ ఎంత బాగున్నాయి, చిన్నపిల్లలకి అయితే చాలా బాగుంటాయండి. ఓకే, ఇవన్నీ అవే ప్రైస్లో పడుతుంది. ఇవెంత?
ఇది 180 పడుతుంది.
180. ఓకే, మనకి ఏదైనా షీట్ అయితే తీసుకోవాలి. చాలా కలెక్షన్ ఉందండి. అసలు 1 రూపీ ఒకటి పడుతుందా ఈజీగా, అంతే. 1 రూపీకి తీసుకొని 10 రూపీస్కి అమ్ముకోవచ్చు, అలా ఉంది కలెక్షన్. ఇంకా జుమ్కాస్, చిన్న చిన్న స్టార్ట్స్, పెద్దవి 8 రూపీస్ పేరు పడుతుంది.
ఇలా 8 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే, ఇంకా లాకెట్స్ కావాలంటే మీకు ఇలా అమ్మవారి లాకెట్స్ దొరుకుతాయి, ఫింగర్ రింగ్స్ దొరుకుతాయి, ఇయర్ రింగ్స్తో పాటు ప్రతిదీ ఉంటుంది. ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించి ప్రతిదీ, జ్యువెలరీకి సంబంధించిన ప్రతిదీ అయితే దొరుకుతుంది.
స్టార్టింగ్ ఉంది.
ఓకే, ఇవి తక్కువ రేట్లో అండి. ఇంతకుముందు మనం చూసిన ఎక్కువ రేట్ కదా. ఇవి 60 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్. ఒకటి 60 రూపీస్ చూపించవా? ప్లేనా 60 అంటే?
సైజెస్ కూడా దొరుకుతాయి ఇలా.
ఓకే, చిన్న పిల్లలది 60 రూపీస్ వస్తుంది మనకి. ఓకే, పెద్దవాళ్ళది ఎంత ఉంటుంది ప్లేన్?
100 దాకా ఉంది లాస్ట్.
100. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి డక్ చైన్స్ ఉన్నాయి, డైలీ వేర్ చైన్స్ ఉన్నాయండి. దీంట్లో ప్రైస్ స్టార్టింగ్ ఎంత ఉంటుంది?
15 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
15 రూపీస్ నుంచి స్టార్టింగ్. ప్రతి మోడల్ అయితే ఉందండి. ఇవేంటంటే తక్కువ రేట్లో అండి, ఇమిటేషన్ జ్యువెలరీ ఉంటుంది కదా, అవి 60 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. 60 నుంచి ఎంతవరకు అండి?
60 నుంచి 300 400 దాకా ఉంది లాస్ట్.
60 నుంచి 300 400 రేంజ్ వరకు ఉంది. ఓకే, దీంట్లోనే గోల్డ్ ప్లేటెడ్. మీరు డైరెక్ట్ షాప్ని విజిట్ చేశారంటే చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. నేనైతే వీడియోలో కూడా చూపించలేనంత కలెక్షన్ అయితే ఉందండి, అందుకే కొంచెం స్పీడ్ స్పీడ్గానైతే చూపిస్తున్నాను. ఇంకా ఇలా శారీ పిన్స్ కూడా ఉంటాయి.
ఇట్లా అక్క
శారీ పిన్స్ ఎట్లా? కాస్ట్
3 రూపీస్ 2 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
2 రూపీస్ నుంచి స్టార్టింగ్. ఓకే, 2 రూపీస్ నుంచి 3 రూపీస్ 4 రూపీస్ అలా అయితే ఉంటుంది. డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి.
ఇక్కడ అక్క
ఓకే, ఇక్కడ చూడండి అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయి. మీకు డిస్ప్లేకి అన్ని పెట్టి ఉంటాయి కాబట్టి షీట్ మొత్తం 36 రూపాయలు.
షీట్ మొత్తం 36 రూపాయలు పడుతుంది.
ఇలా చిన్నపిల్లలకు పెట్టడానికైనా పెద్దవాళ్ళకైనా ఇలా కూడా ఉంటాయి. ఎంత అండి ఇది?
18 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
18 రూపీస్ నుంచి స్టార్టింగ్ అది.
ఇలా 60 నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే, ఇంకా సెట్స్ అయితే చెప్పనవసరం లేదు, మస్తు చాలా సెట్స్ అయితే ఉన్నాయి. వీటిలో ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇందులో 36 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది.
36 రూపాయల నుంచి స్టార్టింగ్. ఓకే, చూడండి ఎంత బాగుంది అసలు, బటర్ఫ్లై డిజైన్ వచ్చేసింది. ఓకే, ఇవి ఎలా ఉన్నాయి సెట్స్?
కోసం పెట్టిన. ఇందులో 180 నుంచి స్టార్టింగ్ ఉంది.
180 నుంచి స్టార్టింగ్. ఓకే, ఒక్కొక్కటైతే బయట డబల్ రేట్కి అమ్ముతున్నారండి. స్ట్రీట్ షాపింగ్లో కూడా నేను చూసాను డబల్ రేట్ ఈజీగా.
ఇది ఇమిటేషన్ వస్తుంది కదా, ఇమిటేషన్ 180 నుంచి స్టార్టింగ్. ఒక్కొక్క దాని ప్రైస్ ఒక్కొక్కటి ఉంటుంది. ఓకే. ఓకే.